తుమ్హరే భజన రామ కో పావై జన్మ జన్మకే దుఃఖ విసరావై. తుమ్హరే భజన రామ కో పావై, కొన్ని చోట్ల భావై అని కూడా ఉంటుంది. అంటే హనుమంతుణ్ణి భజిస్తే శ్రీరాముడు లభిస్తాడు. హనుమంతుణ్ణి మనం తలుచుకుంటే శ్రీరాముడు కూడా మన వైపు చూస్తాడు, మనము శ్రీరాముడిని చేరుకోవచ్చు. అలాగే జన్మ జన్మకే దుఃఖ బిసరావై, జన్మ జన్మల్లో నుంచి వస్తూ ఉన్న మన దుఃఖాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుండి మనం ముక్తులమవుతాము. తుమ్హరే భజన రామ కో పావై జన్మ జన్మకే దుఃఖ బిసరావై. పావై అంటే పానా అంటే పొందటం. నీ భజన వల్ల, నీ భజన ద్వారా మేము రాముణ్ణి పొందుతాము. రాముణ్ణి పొందటము అనంటే రామ అనే శబ్దానికి ఆనందం అనే అర్థం ఉంది. రాముణ్ణి శరణు వేడితే అంతా ఆనందమే. జన్మ జన్మల నుండి మనల్ని వెంటాడుతూ వస్తున్న దుఃఖాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటి నుంచి మనము విడిపడతాము. అంతకాల రఘువర పురజాయి, రఘువర అని ఉంటుంది, రఘుపతి అని కూడా ఉంటుంది. అంతకాల రఘుపతి పురజాయి, అలా మనము అంత్యకాలములో అంటే మన చివరి శ్వాస ఆ సమయంలో అంత్యకాలంలో రఘుపతి పురజాయి, రఘుపతి పురమునకు మనము వెళతాము. లేదా రఘువర, రఘువర రఘుపతి, శ్రీరాముడి సన్నిధానానికి మనం చేరుకుంటాము. మనకు కొన్ని స్తోత్రాల్లో చివరి పాదం ఒక ఒకటి ఉంటుంది, శివాష్టకం కానీ లింగాష్టకం కానీ, అంటే శివుడి సన్నిధానానికి మనం చేరుకుంటాము అన్నట్టుగా. అలా హనుమంతుల వారిని మనం భజించినప్పుడు శ్రీరాముణ్ణి పొందుతాము, శ్రీరాముడి సన్నిధానానికి మనం చేరుకుంటాము. అలా వెళితే జహా జన్మ హరిభక్త కహాయి, అలా వెళ్ళిన మనం అంటే ప్రతి నిమిషము మనము హనుమద్ భజన చేయటం వల్ల మనము రాముని వద్దకు చేరుకుంటాము. అలా చివరి శ్వాస సమయం వచ్చేటప్పుడు కూడా మనం ఆ భజనలో మునిగి తేలితే గనక జహా జన్మ, ఎక్కడ పుట్టినా మళ్ళీ ఇంకొన్ని కర్మలు మిగిలిపోయి మళ్ళీ పుట్టవలసి వచ్చినా కూడా అప్పుడు ఏ విధంగా మనం జన్మ తీసుకుంటామంటే హరిభక్త్, ఆ హరి యొక్క భక్తునిగా మనం జన్మ తీసుకుంటాము. డైరెక్ట్ ప్రమోషన్ అన్నమాట. కహాయి, కహాయి అంటే చెప్పుకుంటారు, లేదా మనము ఆ కీర్తితో మనం జీవిస్తాము.
హరిభక్తుడు అన్న కీర్తితో, లేదా భక్తురాలు, రామ భక్తురాలు, కృష్ణ భక్తురాలు, ఏ రూపమైతే ఆ రూపం. అలా జహా జన్మ, ఏ చోట ఎలాంటి కుటుంబంలో జన్మించినా హరిభక్తులముగా జన్మిస్తాము, అలా మనము కీర్తింపబడతాము. అంతకాల రఘుపతి పురజాయి జహా జన్మ హరిభక్త కహాయి. ఔరదేవత చిత్తన ధరయి. ఔరదేవ ఔరదేవత చిత్తన ధరయి అంటే ఇంకా ఎంతో మంది దేవతలు ఉన్నారు కదా, మనము ఇంకా వేరే వాళ్ళని మన చిత్తమునందు తలచుకునే అవసరం లేదు. హనుమత సేయి సర్వసుఖ కరయి. హనుమత సేయి, ఒక్క హనుమంతుణ్ణి తలుచుకుంటే ఇంకా ఏ దేవతని స్మరించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటి, ఇంకెవరు అవసరం లేదని కాదు, అంటే ఒక హనుమంతుని తలుచుకోవటం వల్ల హనుమంతుడంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈ లోకంలో ఏదైనా కష్టం వస్తే దానికి ముందు ఉంటాడు హనుమంతుడు. రామకార్యానికి ముందున్నాడు కదా. అసలు రామకార్యం అంటే ఈ లోక కళ్యాణ కార్యం. రామకార్యాన్నే సాధించిన వాడు రావణాసురుడు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని హింసించాడు. అంటే అతని చేష్టల వల్ల ఈ లోకంలో ప్రకృతి కూడా తారుమారైన పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి అందరు దేవతలు ఎవరి దగ్గరికి వెళ్తారు? బ్రహ్మ దగ్గరికి వెళ్తే మళ్ళీ వాళ్ళందరూ కలిసి విష్ణువు దగ్గరికి వెళ్తారు, బ్రహ్మతో కూడి వచ్చి. అప్పుడు విష్ణువు రాముని అవతారంలో వస్తాడు. అంతటి రామకార్యాన్ని నెరవేర్చిన ఒకే ఒక్క మహావీరుడు హనుమంతుడు. కాబట్టి ఒక్క హనుమంతుని తలుచుకుంటే చాలు, ఇక అందరి దేవతలు మనతో ఉంటారు. ఔర దేవత చిత్తనధరయ్యి. అందుకని ఇంకో ఇతర దేవతల్ని తలుచుకునే అవసరం ఏముంది, ఒక్క హనుమంతుడిని తలుచుకుంటే చాలు. హనుమత సేయి సర్వ సుఖకరయి, అన్ని సుఖములు లభిస్తాయి, ఆయన అన్ని సుఖాల్ని కలగజేస్తాడు. సంకట హటే మిటే సబ్ పీరా. సంకట హటే మిటే, హటే మిటే అని అంటే అన్ని తొలగిపోతాయి. ఆ సబ్ పీరా, పీరా అంటే పీడ, పీడ అన్న పీరా అన్న ఒకటే. పీడలు అని అంటే ఏంటి? పీడ అంటే నొప్పి, పీడనం, పీడ అంటే నొప్పి. సంస్కృతంలో పీడ అనే పదం కూడా ఉంటుంది. పీడ అంటే మనకి కలిగే ఒక బాధ లేదా నొప్పి, అది శారీరకమైన మానసికమైన ఏదైనా కూడా. సంకట హటే అన్ని సంకటాలు, అన్ని అడ్డంకులు, కష్టాలు, ఇలాంటివన్నీ కూడా హటే అన్ని తప్పుకుంటాయి, అన్ని తొలగిపోతాయి. మిటే సబు పీర, అన్ని బాధలు కూడా మిటే అని అంటే తొలగిపోవటం లేదా మాయమైపోవటం అని.
అన్ని పీడలు మాయమైపోతాయి. జో సుమిరై హనుమత బలవీరా, ఎవరికి ఎవరికి తొలగిపోతాయి అని అంటే జో సుమిరై, సుమిరై అంటే స్మరిస్తారు. ఎవరైతే హనుమత్ బలవీర, బలవీరుడైన మహావీరుడైన మహాబలవంతుడైన హనుమంతుణ్ణి ఎవరైతే స్మరిస్తారో, నిత్యం స్మరిస్తారో వాళ్ళకి అన్ని సంకటాలు తొలగి అన్ని పీడలు మటుమాయమైపోతాయి. ఇంకో నాలుగు ఉన్నాయి, అవి రేపు చదువుకుందాం, లేకపోతే ఈ రోజు చదివేసుకుందాం. జై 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 హనుమాన్ గోసాయి, హనుమన్ హనుమత్ స్వామికి జయములు. గోసాయి అని అంటే స్వామి అని అర్థం. గోసాయి కృపాకరహు, కృపాకరహు, కృపాకరో అని కూడా చదవచ్చు. కొన్ని చోట్ల అలాగ కూడా అలా కూడా ఉంటుంది, కృపాకరో లేదా కృపాకరహు. గురుదేవకి నాయి, ఒక గురువు ఒక గురువు శిష్యుని పైన ఎలా కృప చూపిస్తాడో అలా నువ్వు గురువువై హనుమ నా మీద కృప చూపించు. యహ శతవార్ పాఠకరు కోయి, ఈ హనుమాన్ చాలీసా ఎవరైతే శతవారము, శత అంటే ఏంటి వంద సార్లు, వారం అంటే అన్ని సార్లు అని అర్థం. శతవారు పాఠకరు కోయి, ఎవరైతే హనుమాన్ చాలీసాని వంద సార్లు పఠనం చేస్తారో, పారాయణం చేస్తారో, చూటహి బంది మహాసుఖ హోయి. బందీ అంటే బంధములు, అన్ని బంధముల నుండి చూటహి విముక్తులైపోతారు, వాటన్నింటి నుంచి కూడా విముక్తులైపోతారు. మహాసుఖ హోయి, మహాసుఖవంతులు అవుతారు. బంధాల బంధాల నుండి విడిపడటం అంటే ఏంటి? ఇప్పుడు నేను హనుమాన్ చాలీసా చదివాను, అమ్మో ఇది చదివితే ఎవరిని పట్టి పట్టించుకోకుండా ఒంటరిదానిలో అయిపోతుందని కాదు. ఇక్కడ బంధాలు అనేవి మనం మామూలుగా సామాజిక బంధాలు అనేవి మనకి ఖచ్చితంగా అవసరం, కుటుంబ బంధాలు, సామాజిక బంధాలు అన్నీ కూడా. అయితే ఈ బంధాలు ఎలా ఉండాలి? మనల్ని కట్టి పడేసి మనకి స్వేచ్ఛ లేకుండా ఉండకూడదు. ఇవి మనకి స్వేచ్ఛనివ్వాలి. మానసికంగా ఈ బంధాలన్నింటినీ త్యజించాలని మనకి భగవద్గీత కర్మయోగంలో కూడా మనం చూసాము. మానసికంగా ఈ బంధాల నుంచి మనం విముక్తులం అవ్వాలి. కేవలం లౌకికంగా బంధాలు ఉన్నా కూడా మానసికంగా వాటిని త్యజించి ఆ మనస్సుని భగవంతునితో బంధాన్ని పెట్టుకోవాలి. అలా హనుమంతుని ఈ హనుమాన్ చాలీసా ఎవరైతే వంద సార్లు చదువుతారో అన్నిసార్లు చదివినప్పుడు మనస్సు శుద్ధమవుతుంది. శుద్ధమైనప్పుడు ఆ సత్యం మనకే అర్థమవుతుంది.
శుద్ధమైన మనస్సులో స్పష్టమైన భగవంతుడు కనబడతాడు. ఏదైనా ఒక పాత్ర, కొత్త పాత్ర ఉంది, దాన్ని దాని మీద ఏ గీతలు పడలేదు, ఆ నీళ్లు గాని ఏ మరకలు గాని ఏమీ లేవు. ఆ పాత్రలో మన ముఖం ఎంత స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఏదైనా ఆ ఒక నీటి మడుగుంది, అందులో కూడా అది కదలకుండా ఉన్నప్పుడు, దాంట్లో ఏవి అలలు లాంటివి తరంగాలు లాంటివి ఏమి లేనప్పుడు, స్టిల్ వాటర్ గా ఉన్నప్పుడు మన ముఖం ఎంత చక్కగా కనిపిస్తుంది స్పష్టంగా. అలాగే మన మనస్సు శుద్ధం ఎప్పుడవుతుంది అంటే ప్రతిక్షణం భగవంతుణ్ణి స్మరించటం వల్ల. ఒక వంద సార్లు మనం చదివినాక మన మనస్సు ఎంత స్పష్టంగా అవుతుందంటే అంత స్పష్టంగా మనకి ఆ భగవంతుణ్ణి మనం చూడగలుగుతాము. అలాంటప్పుడు ఇక బంధాలు ఏముంటాయి? కాబట్టి ఈ బంధాల నుండి మనం విముక్తులం అవుతాము, మహాసుఖాన్ని పొందుతాము, అంటే ఆనందాన్ని పొందుతాము. సుఖము, దుఃఖము, సంతోషము, విషాదము ఇవన్నీ ఉంటాయి. కానీ ఆనంద స్థితి అనేది, బ్లిస్ఫుల్ స్టేట్ అనేది ఒకటి ఉంటుంది. అప్పుడు మన శరీరం మీద ఎంత నొప్పులున్నా, మనకి ఎన్ని కష్టాల కడలిలో మనం మునిగి ఉన్నా కూడా మన మనస్సు మాత్రం ఒక ఆనందంలో తేలియాడుతుంది. అంటే మన ఆనందానికి మన శరీరానికైన రోగాలు కానీ ఆ గాయాలు కానీ ఇవేవి ప్రభావం చూపించలేవు. నిజంగా ఆనందాన్ని ఎప్పుడు పొందుతాము? ఎప్పుడైతే ఒక శాశ్వతమైన వస్తువుని మనం పొందుతామో అప్పుడే ఆనందం పొందుతాము. శాశ్వతమైనది ఏంటి అంటే భగవంతుడు ఒక్కడే. కాబట్టి అన్నిసార్లు పఠించి పఠించి దాని అర్థం తెలుసుకొని మనం పారాయణం చేస్తే గనక ఆ సత్యం మనకే బోధపడుతుంది. అప్పుడు మహాసుఖంగా ఉంటాము. జో యహ పఠే హనుమాన్ చాలీసా, ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాని పఠే పఠిస్తారో, హోయి సిద్ధి సాఖి గౌరీసా, హోయి సిద్ధి వాళ్ళకి అన్ని సిద్ధులు చేకూరుతాయి. సాఖి గౌరీసా, దీనికి సాక్షి ఎవరు అని అంటే గౌరీ ఈశా. గౌరీ ఈశా అంటే శివ పార్వతులు, గౌరీ ఈశా ఈశ్వరుడు. లేదంటే గౌరీశ, గౌరీశ్వరుడు అంటే ఎవరు? గౌరీ యొక్క ఈశ్వరుడు అంటే ఆ శివుడే సాక్షి. ఎందుకు? ఆ ఈశ్వరుడే అంటే ఆ శివుడి రుద్ర అంశ అంశనే మన హనుమంతుడు కాబట్టి. కాబట్టి ఎవరైతే హనుమాన్ చాలీసాని ప-, పఠనం చేస్తారో, పారాయణం చేస్తారో వాళ్ళకి సర్వసిద్ధులు కలుగుతాయి. దానికి సాక్ష్యం ఎవరు అనంటే ఆ గౌరీ శంకరుడే. తులసీదాస్ సదా హరిచేరా, తులసీదాసు ఎల్లప్పుడూ హనుమంతుని సేవకుడిగా ఉన్నాడు. తులసీదాస్ సదా హరిచేర, లేదంటే హరికి, హరి లేదా శ్రీరాముడికి లేదా హనుమంతుడికి, ఎలా కూడా ఎలా అయినా అనుకోవచ్చు మనం. ఆ శ్రీరాముడికి హరి అవతారమే కదా శ్రీరామ అవతారము, కాబట్టి సదా ఆ హనుమంతుల ఆ శ్రీరాముల వారికి ఆయన సేవకుడా సేవకుడిగా ఉన్నాడు. ఆయనలాగే నేను కూడా శ్రీరాముడి సేవకుడిగా ఉండాలి, హనుమంతుడికి సేవకుడిగా ఉండాలి. కీజైనాథ్ హృదయ మహడేరా, కాబట్టి నా హృదయం కూడా నీ నివాసం చేసుకో హనుమంత అని. కీజై నాథ, నాథ అనంటే హనుమ స్వామి అని. నాథ స్వామి గోసాయి ఇలా వచ్చినప్పుడు మనం ఎవరినైతే కీర్ పటి అంటే కీర్తిస్తున్నామో ఆ స్తుతిస్తున్నామో ఆ స్వామి నాథ, ఓ హనుమత్ స్వామి, నా హృదయాన్ని కూడా నీ మహడేరా, మహడేరా అనంటే నీ నివాస స్థానము, నువ్వు స్థిరంగా ఉండే ఒక స్థానముగా నా హృదయాన్ని మార్చుకో, ఎల్లప్పుడూ నా హృదయంలోని స్థితమై ఉండు హనుమ అని మనము అడుగుతున్నాము హనుమంతుణ్ణి. దోహ, ఇది ఈ స్తోత్రం ఏదైతే ఉందో నలభై ఆ చౌపాయి ఉన్న స్తోత్రానికి ఇది మంగళము అని చెప్పుకోవచ్చు. పవనతనయ సంకటహరణ, పవనతనయ వాయుదేవుని కుమార, సంకటహరణ అన్ని సంకటాలని తొలగించేవాడా, మంగళమూరతి రూప్. ఇక్కడ మంగళ మారుతి రూప్ అని కొంతమంది చదువుతున్నారు, అలా కాదు, మంగళకరమైన మూర్తి. మూర్తి అంటే రూపము, మూర్తి అంటే ఏంటి? రూపము. మంగళకరమైన రూపము కలిగి ఉంటాడు. మంగళ మారుతి కాదు, మారుతికి మూర్తికి డిఫరెన్స్ ఉంది. మారుతి అన్న హనుమంతుడే మంచిదే, కానీ ఇక్కడ ఉన్నట్టే మనం చదవాలి కదా. మంగళకరమైన రూపము కల హనుమ రామలఖన సీతా సహిత, సీతా సమేత రామలక్ష్మణులు హృదయంలో వసిస్తారు. నీ హృదయంలో సీతారామ లక్ష్మణులు సదా వసిస్తారు. అలాగే నా హృదయంలో కూడా అలాగే వాళ్ళు వసించాలి అని మనము ప్రార్థిస్తున్నాము. స్వస్తి.